పూటకు తొంభై లీటర్ల పాలు అవుతున్నాయి కదా, ఇప్పుడు నాకు నాకు డెబ్బై వేల రూపాయలు బిల్లు వస్తుంది. ఆ రకంగా అంటే రెండు లక్షల పదివేలు వస్తుంది. రెండు లక్షల పదివేలు అంటే నాకు జీతగాళ్ళ ఖర్చులు, దాన ఖర్చులు అంతా పోతే లక్ష ఎనభై వేల రూపాయలు పోతుంది. పోతే నాకు థర్టీ థౌసండ్ మిగులుతుంది.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నేను వచ్చేసి రైతన్న ram reddy గారి dairy farm దగ్గర ఉన్న ఈ ప్లేస్ వచ్చేసి వడిచెర్ల గ్రామం, లింగాల ఘనపూర్ మండలం, జనగామ జిల్లాకు చెందిన ఈ రైతన్న దగ్గర dairy farm గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇక్కడ పెద్ద మొత్తంలో ఇరవై ఆవులను పెట్టి ఈ dairy farm నిర్వహిస్తున్నారు. ఇంతకుముందు వీరికి అనుభవం ఉన్న మధ్యలో కొన్ని ఆవులు తగ్గించామని చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ పికప్ అయ్యి ఇప్పుడు ఇన్ని ఆవులు పెంచడం జరిగిందని మనతో చెప్పారు. పూర్తి వివరాలు మనము రైతన్న ram reddy గారి ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే ram reddy గారు, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి dairy farm చేస్తున్నారు సార్ అసలు?
నమస్తే అండి. మా చిన్నప్పటి నుంచి మా నాన్న వాళ్ళు dairy farm మెయింటైన్ చేస్తున్నారు. బట్ మధ్యలో కొన్ని రోజులు నేను హైదరాబాద్ వర్క్ కోసం వెళ్ళడం జరిగింది. ఆ టైంలో కొంచెం తగ్గించారు నాన్న వాళ్ళు. నాన్నకొక్కరికి కొంచెం లోడ్ ఎక్కువైపోయి కొంచెం వ్యవసాయము ఇది చూసుకొని కొంచెం ఇబ్బంది కలిగి కొంచెం తగ్గించారు. ఇంటి మందమే ఒక రెండు మూడు ఆవులు అట్లా మెయింటైన్ చేస్తూ పెట్టుకున్నాం. తర్వాత నేను మళ్ళీ కమ్ బ్యాక్ మళ్ళీ హైదరాబాద్ నుంచి వచ్చేసిన. వచ్చేసిన తర్వాత పోల్ట్రీ ఫామ్ పెట్టుకున్నాం. పోల్ట్రీ ఫామ్ కూడా నడుస్తుంది. రీసెంట్లీ కరోనా టైం నుంచి వెళ్ళి మళ్ళీ మేము డైరీ ఫుల్ ఫ్లెడ్జ్గా చేయాలని ఆలోచనతోటి టూ థౌజండ్ ట్వంటీ నుంచి మళ్ళీ ఫుల్ ఫ్లెడ్జ్గా మొత్తం డైరీ మళ్ళీ చేస్తున్నాం.
మధ్యలో కొంతవరకు తగ్గించడానికి పూర్తిగా తీసేయలేదు.
పూర్తిగా తీసేయలేదు.
అయితే మీరు ఈ డైరీ నిర్వహణ చేయకముందు నాన్నగారు అంటే ఓకే, మీరు ఏం చేస్తుండేవారు సార్?
నేను హైదరాబాద్లో టూ థౌజండ్ ఫోర్ నుంచి వెళ్ళి టూ థౌజండ్ లెవెన్ వరకు ప్రైవేట్ కంపెనీలో వర్క్ చేశాను. కంపెనీ లాకౌట్ అయిపోయింది. వేరే ట్రై చేసిన అంటే మనకు సఫిషియెంట్గా మంచిగా అనిపించలే. మనం ఇంకా ఏదైనా ఒకటి చేసుకోవాలి. ఊర్లో ల్యాండ్ ఉంది, అమ్మా నాన్న ఇక్కడ ఒకరే ఉన్నారు, అన్నయ్య బ్రదర్ ఉన్నారు, బ్రదర్ సాఫ్ట్వేర్ జాబ్, ఆయన అయితే ఇక్కడ ఊర్లోకి రాలేడు.
ఓకే.
ఇక మనం నెక్స్ట్ ఆప్షన్ మనం అమ్మ నాన్నలకు తోడు ఉన్నట్టు ఉంటుంది ఇక్కడ, ప్లస్ మనం కూడా ఇక్కడ ఊర్లో ఉండి ఏదైనా ఒకటి చేసుకోవాలి అనే ఉద్దేశంతో పౌల్ట్రీ స్టార్ట్ చేసాం ఫస్ట్. అది ఇంటిగ్రేషన్ కంపెనీస్తో టైఅప్ తోటి ఇంటిగ్రేషన్ నడుస్తుంది మాకు. మేము ఓన్గా వేయట్లేదు, కంపెనీస్ కంపెనీస్ వాళ్ళు మాకు కోడి పిల్లలు దానా అంతా సప్లై చేస్తారు. మళ్ళీ బైబ్యాక్ వాళ్ళే తీసుకొని వెళ్తారు. మాకు కమిషన్ బేస్ అది సక్సెస్ఫుల్గా నడుస్తుంది మాకు. మాకు దాంట్లో ఏం ప్రాబ్లం లేదు, ఇప్పటివరకు అయితే రిమార్క్ లేదు మాకు.
రిమార్క్ లేదు సార్.
అది
ఇప్పుడు మీ దగ్గర చూస్తే దాదాపు ట్వంటీ కౌస్ దాకా ఉన్నట్లున్నాయి.
అవును, ట్వంటీ కౌస్.
అంటే మీరు ఫుల్ ఫ్లెడ్జ్గా ట్వంటీ ట్వంటీ నుంచి వచ్చినామని చెప్పారు కాబట్టి మీరు బ్యాచ్ల ప్రకారం ఈ ఆవులు తీసుకొచ్చిరా, లేకపోతే అన్నీ ఒకటేసారి ఒక పది ఇరవై ఒకటేసారి తీసుకొచ్చిరా?
అవును, లేదు లేదు, స్టెప్ బై స్టెప్ పెంచుకుంటూ వచ్చినాం. ఫస్ట్ ఐదు ఆవులు, అంటే పాత ఒక మూడు ఆవులు ఉన్నాయి, తర్వాత రెండు ఆవులు తీసుకున్నాం, తర్వాత ఒకసారి రెండు మూడు ఆవులు, ఇట్లా ఇయర్ వైజ్గా పెంచుకుంటూ వచ్చినాం. ఇందులో కూడా మాకు డ్యామేజెస్ అయ్యి కొన్ని తీసేసినాము, ఇక అవన్నీ పోయినాయి, అన్నీ పోయినాయి. ఇప్పుడైతే మనకు ఇరవై ఉన్నాయి. అక్కడ అసలు మేము తెచ్చినాయని ఉంటే మాత్రం ఇరవై ఐదు ఆవులు ఉన్నాయి.
ఇరవై ఐదు ఆవులు. ట్వంటీ ట్వంటీ తర్వాత మీరు వచ్చిన తర్వాత ఎదురైన సమస్యలు ఏమిటి సార్?
డైరీ ఫామ్లో ఎదురైన సమస్యలు అంటే మెయిన్ కొన్ని పశువులు ఇప్పుడు మా మొత్తం ఇక్కడ ఉన్నాయి హెచ్ఎఫ్స్, హెచ్ఎఫ్ జాతి అంటే మొత్తం ఇక ఇవి హై బ్రీడ్స్ మనం తెచ్చుకున్నాం హైబ్రిడ్. ఇక్కడ మనకు లోకల్లో మనకు వాళ్ళు అమ్మే వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర నుంచి మేము తీసుకున్నాము. ఇక్కడ మొత్తము ఇవన్నీ అక్కడి నుంచే తీసుకున్నాం, వీళ్ళ దగ్గర మేము ఎక్కడో వేరే వెళ్ళి తీసుకోలేదు. ఈ ఊర్లోనే వాళ్ళు తీసుకొచ్చి చింతామణి కర్ణాటక నుంచి తీసుకొచ్చి అమ్ముతారు, వాళ్ళ దగ్గరే తీసుకున్నాం. మాకు మెయిన్ వచ్చింది ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది పొదుగువాపుల సమస్య ఒకటి, ప్లస్ ఆవు ఎదకొచ్చినప్పుడు మనము సెమన్ చేసాం గోపాలమిత్ర వాళ్ళ సూడి నిలవకపోవడం, అవి మే ఈ రెండు మేజర్ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి డైరీ ఫామ్లో కూడా.
ఓకే. వీటిని మరి మీరు ఎట్లా సాల్వ్ చేసుకున్నారు సార్?
చేస్తున్నాం డాక్టర్ సజెషన్ తోటి అన్ని ట్రీట్మెంట్స్ చేస్తున్నాము, ఇక మనం అన్నీ చేస్తున్నాం. కానీ ఇప్పటికి కూడా పొదుగు బాబ్స్ అంటే సరే కొన్ని పో మన ట్రీట్మెంట్ చేసిన తగ్గిపోతుంది, కొన్ని సమస్యలు ఉంటున్నాయి. ఇది చూడి నిలవకపోవడం అనేది కొన్ని లోపాలు ఉంటున్నాయి. అది మరి వాళ్ళ ఇచ్చే సెమన్లో ఉందా లేకుంటే ఆవులో ఉందా అనేది సమస్య ఉన్నాయి, ఇప్పటికి కూడా ఉన్నాయి.
ఇప్పటికీ ఆ సమస్య ఉందా సార్? మరి మీరు కోడని ట్రై చేయలేకపోయినరా?
చేయొచ్చు, ఒకసారి తీసుకొచ్చాం, అది కోడే ఇక మనకు పని చేయలేదు, ఓకే సరే అని దాన్ని కూడా తీసే తీసేసినాం.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు కోడెని తీసుకొస్తే కూడా కొందరు వేరే వాళ్ళకి చెప్పడం జరిగింది, డాక్టర్స్ కూడా కొందరు చెప్పడం జరిగింది. ఏంటంటే ఇప్పుడు సపోజ్ ఈ ఆవు ఉన్నది, దీని గర్భంలో ఏదైనా డిసీజ్ ఉంటుంది, కోడె క్రాస్ చేసినప్పుడు ఆటోమేటిక్గా దానికి కూడా వస్తుంది, మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది, అది
ఓకే. ఓకే. దానివల్ల మనకు ఒక ఆవు బదులు ఇంకో నాలుగు ఆవులు మనకి ఇబ్బంది అవుతాయి.
ఖరాబ్ అవుతుంది. అట్లా అని ఆ ఉద్దేశంతో మేము కోడెని పెట్టలేదు. ఇప్పుడు మనం గోపాలమిత్ర వాళ్ళతోటే అడిగినాము, వాళ్ళు ఏదో స్పెషల్స్ ఏమైనా వస్తుంది అని చెప్పారు. అది ఏదో వాళ్ళ యాప్ ద్వారా చేయాలంట, వాళ్ళు చేస్తున్నాం, దాన్ని చేసుకోవడానికి ట్రై చేస్తున్నామని చెప్పారు.
మీ ఫామ్లో వచ్చేసి టైంకు ఎదకు రావట్లేదు, చుడి నిలవట్లేదు అనేది ఒక సమస్య.
ఎదకు ఎదకు వస్తున్నాయి కానీ చూడి నిలబడిపోవడం ఒక సమస్య,
ఆ టైంకి ఎదకు వస్తున్నాయి కానీ చుడి నిలవట్లేదు అనేది సమస్య. ఆ సమస్య ఇంకా క్లియర్ కాలేదు.
అది కాలే.
అయితే సార్ ఇప్పుడు ఈ మొత్తం చూస్తే మనకు హెచ్ఎఫ్ ఆవులని మీరే అన్నారు. అంటే మీరు పర్టికులర్గా ఇన్ని లీటర్లు పాలిచ్చే ఆవు మా డైరీలో ఉండాలనే కాన్సెప్ట్తోని ఈ హెచ్ఎఫ్ ఆవులు తీసుకొచ్చారు.
అవును, అదే కాన్సెప్ట్. మనకు హై ఈల్డ్ హై ఈల్డ్ కావాలి అంతే.
అదే కాన్సెప్ట్. ఎన్ని ఇస్తాయి సార్ ఒక్కొక్కటి మామూలుగా అయితే?
మాది ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఈనినప్పుడు ఒక్కొక్క ఆవు ఒక పూటకు పది పన్నెండు లీటర్లు పదమూడు లీటర్లు కూడా ఇచ్చింది. స్టాండర్డ్గా ఇస్తున్నా పది లీటర్లు పూట పూటకు పది తగ్గదు.
స్టాండర్డ్గా పది లీటర్లు అంటే మినిమం పది లీటర్లకు తగ్గదు మీ డైరీలో ఉన్న ఏ ఆవు.
అంటే తగ్గుతాయి అంటే ఇప్పుడు ఏది ఇప్పుడు తరి ఇప్పుడు ఈనాక ఒక ఐదారు నెలల వరకు అట్లా కొన్ని కొంచెం కొంచెం తగ్గుకుంటూ వస్తాయి గ్రాడ్యువల్. ఈనినప్పుడు స్టార్టింగ్ పది పన్నెండు అట్లా ఇస్తుంది, తర్వాత ఒక టూ మంత్స్ తర్వాత కొంచెం తగ్గుతుంది. మనం సెమన్ చేయి మరి ఆ తర్వాత చూడికి వచ్చిన తర్వాత ఒక కొంచెం కొంచెం తగ్గుంటే గ్రాడ్యువల్ తగ్గుకుంటూ వస్తుంటుంది. సెవెన్ మంత్స్ అయిపోయిన తర్వాత ఆవును వదిలేస్తాం పాలు పిండకుండా. మళ్ళీ నైన్ మంత్స్ తర్వాత అది డెలివరీ అవుతుంది.
మళ్ళీ ఆ టైంలో మీరు దానా ఇస్తారా సార్ ఆవుకు?
దాని per day two K Gs compulsory. ఇప్పుడు మనం పాలు పిండకుండా కూడా సెవెన్ మంత్స్ తర్వాత వదిలిపెడతాం కదా, ఆ వదిలిపెట్టినాక కూడా అప్ టు నైన్ మంత్స్ వరకు per day two K Gs compulsory ఇస్తాం. ఆ టూ కేజీస్ ఎందుకంటే దాని బాడీ మెయింటెనెన్స్ కోసం కావాలి, లేదని
బాడీ మెయింటెనెన్స్ కోసం టూ కేజెస్ దానా ఇస్తారు మీరు.
కంపల్సరీగా ఇస్తాం.
లే
ఎప్పుడు పాలు ఇయ్యని సందర్భంలో కూడా ఏడు నుంచి తొమ్మిది నెలల మధ్యలో డెలివరీ అయ్యేంత వరకు. డెలివరీ తర్వాత
డెలివరీ తర్వాత అది పాలు ఇచ్చేదాన్ని బట్టి ఇప్పుడు మనం గ్రాడ్యువల్గా పెంచుకుంటూ వెళ్తాం దాన్ని. మనకు పది లీటర్లు పది పన్నెండు లీటర్లు ఇస్తామని చెప్పాం కదా, డెలివరీ అయినప్పుడు పది పన్నెండు లీటర్లు ఇస్తుందంటే దానికి పర్ డే వచ్చేసి up to ten twelve K Gs వెళ్తుంది ఖచ్చితంగా.
ఖచ్చితంగా Two times ఒక ఒకరోజు ఒకరోజు
Two per day per day ఒకరోజు అంటే ఫైవ్ టు సిక్స్ నైన్ లీటర్లు ఒక పూటకి ఇచ్చేదానికి ఇప్పుడు
పన్నెండు లీటర్లు ఒక పూటకి ఇచ్చేదానికి ఐదు నుంచి ఆరు కేజీల దానా ఇస్తారు.
దానా ఇస్తాం, మార్నింగ్ ఈవినింగ్ టూ టైమ్స్ అట్లా.
ఓకే. ఈ దానాలు అనేవి ఎన్ని రకాలు వాడతారు సార్ మన దగ్గర?
దానా అంటే మేము ఇప్పుడు వల్లభ వాళ్ళది న్యూట్రిమెట్, అది ఫిఫ్టీ పర్సెంట్ మేము ఇచ్చే దాంట్లో, ప్లస్ మిగతా ఫిఫ్టీ పర్సెంట్ వచ్చేసి మక్క, తౌడు, గోధుమ పొట్టు, పెసరపొట్టు, ఈ నాలుగు మిక్స్ చేస్తాం. అందులో మక్క వచ్చేసి వన్ ఫిఫ్టీ కేజీస్, పెసర ఫిఫ్టీ కేజీస్, గోధుమ పొట్టు ఫిఫ్టీ కేజీస్, తవుడు ఫిఫ్టీ కేజీస్. అంటే ఈ త్రీ ఈ మూడు ఈ త్రీ హండ్రెడ్ కేజీస్ అవుతాయి కదా, ఈ త్రీ హండ్రెడ్ కేజీస్ వా మిక్స్ చేస్తాం మొత్తం ఒక దగ్గర ఒక దగ్గర మిక్స్ చేసి మనం స్టోర్ చేస్తాం.
ఒక దాన్నే మిక్స్ చేసి పెడతారు.
ఒక త్రీ కేజీస్ వల్లభ న్యూట్రిమెట్ పడుతుంది ఒక పూటకు, ఒక పూటకు ఇది త్రీ కేజీస్ వస్తుంది.
అంటే పత్తి చెక్క ఇవ్వరు మీరు?
పత్తి చెక్క మేము ఇవ్వట్లేదు, ఈ మధ్యన స్టార్ట్ చేసినాం. ఇప్పటి వరకు ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాలే. ఈ మధ్యనే పత్తి చెక్క స్టార్ట్ చేసినాం.
ఎంత వస్తుంది సార్ మీకు ఫ్యాట్ వేస్తుంది?
ఫ్యాట్ ఎస్ఎన్ఎఫ్ మాకు ఫ్యాట్ వచ్చేసి త్రీ ఫైవ్ వస్తుంది bulk, S N F eight point two, eight point three, eight eight above వస్తుంది.
ఏ సెంటర్కి వస్తారు సార్ మీరు?
మేము ప్రియా డైరీకి పోస్తున్నాం ఇప్పుడు ప్రజెంట్.
ప్రియా డైరీకి వస్తున్నారు.
ఫస్ట్ విజయ డైరీకి పోసినాము, అప్పుడు ఆవులు తక్కువ ఉండే. ఇక విజయ డైరీ వాళ్ళతోటి కొంచెం మాకు రేటు దగ్గర కొంచెం వాళ్ళ బిల్స్ టైంకి రాకపోవడం ఒకటి జరిగింది. ప్రైవేట్ వాళ్ళు కొంచెం మనకు ఎక్కువ ఇస్తామన్నారు, వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకెళ్తారు, మన దగ్గర సెంటర్ దగ్గరికి వచ్చి ఇక్కడికి వచ్చి ఫామ్ దగ్గరికి వచ్చి తీసుకెళ్తారు ప్రియా డైరీ వాళ్ళు.
ఓకే. పాలు ఇక్కడికి వచ్చి తీసుకెళ్ళి ఇప్పుడు ఫర్ టైం ఎన్ని పోస్తున్నారు సార్?
ఇప్పుడు for time ninety ninety five litres అవుతుంది.
Ninety ninety five litres. అంటే మీకు టోటల్గా ఈ బిల్ వచ్చేసి టెన్ డేస్కా లేకపోతే మంత్లీ?
టెన్ డేస్కి వస్తుంది.
టెన్ డేస్కి ఎంత వస్తుంది సార్? టెన్ డేస్ యావరేజ్గా మీ ఖర్చులు పోను.
టెన్ డేస్ ఒక పూటకు తొంభై లీటర్ల పాలు అవుతున్నాయి కదా, ఇప్పుడు నాకు నాకు డెబ్బై వేల రూపాయలు బిల్లు వస్తుంది. ఆ రకంగా అంటే రెండు లక్షల పదివేలు వస్తుంది. రెండు లక్షల పదివేలు అంటే నాకు జీతగాళ్ళ ఖర్చులు, దానా ఖర్చులు అంతా పోతే లక్ష ఎనభై వేల రూపాయలు పోతుంది. పోతే నాకు థర్టీ థౌసండ్ మిగులుతుంది. నాకు దానకు వన్ లాక్ ట్వంటీ థౌసండ్ అవుతుంది per month.
One lakh twenty thousand. అంటే మీరు దానా కూడా ఎక్కువ రకాలు పెడుతున్నారు కాబట్టి ఈ
మనము ఎందుకంటే దాని కండిషన్ ఉండాలి, ప్లస్ మనకు పాలు రావాలి, అది బేస్ చేసుకొని నేను దానం ఇస్తున్నాను.
ఓకే. ఇప్పుడు టోటల్గా ఇక్కడ చూస్తే మీరు ఒట్టిగడ్డ వేసినట్లున్నారు, మీరు పచ్చిగడ్డి లేదా సార్ మీకు?
చాపింగ్ చేసి మార్నింగ్ టైంలో పచ్చిగడ్డి వేస్తాము, ఈవినింగ్ టైం మాత్రం కంపల్సరీ వరిగడ్డి.
ఒట్టిగడ్డి. టోటల్గా మీకున్న ఆవులకు మీరు ఎన్ని ఎకరాల్లో గడ్డి నాటుకున్నారు ఇప్పుడు ప్రజెంట్ అయితే?
ప్రజెంట్ చెప్పాలంటే యాక్చువల్గా మాకు ఇప్పుడు తక్కువనే ఉన్నది. మేము ఇప్పుడు వన్ ఎకరాలు పెట్టాము, ఇంకా పెట్టాలి, సరిపోదు సరిపోదు యాక్చువల్గా సరిపోదు.
సరిపోదు అది యాక్చువల్గా.
ఇంకో ఇంకో హాఫ్ ఇంకో హాఫ్ ఎకరా అట్లా పెట్టాలని చూస్తున్నాం. సూపర్ నేపియర్ పెట్టాం. ఇంకొకటి రీసెంట్గా ఇక్కడ కీసర దగ్గర ఒక అతను తైవాన్ నేపియర్ అని అది ఈల్డ్ బాగా వస్తుందని చెప్పారు.
అవును.
అది కూడా ఒక యూట్యూబ్ ఛానల్ చూసాం. చూసి అతని దగ్గరికి రీసెంట్గా వెళ్ళి కలిసేసి వచ్చాము. వాస్తవానికి కూడా అది బాగా అనిపించింది. అది తీసుకురావాలని ఇప్పుడు నెక్స్ట్ హాఫ్ ఎకరాలో అది పెట్టాలని చూస్తున్నాం, ఆలోచన ఉంది.
అది పెట్టాలన్న ఆలోచన ఉంది. ట్వంటీ ట్వంటీ నుంచి అన్న ఒక నాలుగు సంవత్సరాల నుంచి పూర్తిగా dairy farm మీద డిపెండ్ అయ్యింది. ఒకవైపు పౌల్ట్రీ ఫామ్ నడుపుతున్నాను.
ఓకే.
ఈ నాలుగు సంవత్సరాల్లో ఈ dairy farm వల్ల కలిగిన ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా సార్?
మేజర్గా అంటే ఇప్పుడు మాకు ఆవులు కొన్ని డ్యామేజ్ అయినాయి, అది మాకు ఒక లాస్.
ఎంతవరకు అయింది సార్ అట్లా? ఒక త్రీ ఫోర్ ల్యాక్స్ వరకు
ఒక ఫైవ్ ఒక దాదాపు నాకు సిక్స్ ల్యాక్స్ వరకు లాస్.
సిక్స్ ల్యాక్స్ అయినా తట్టుకొని ఉన్నారు. ఇప్పుడు మీ దగ్గర ఎంతమంది వర్కర్స్ పనిచేస్తారు సార్?
మా దగ్గర ఇద్దరు ఉన్నారండి.
ఇద్దరు. ఎంత ఉంటుంది సార్ వాళ్ళకి శాలరీ?
వాళ్ళకి ఒక్కొక్కరికి ఇప్పుడు ఫిఫ్టీన్ థౌసండ్ ఇస్తున్నాం.
Fifteen thousand. అంటే ఫ్యామిలీయా సింగిల్ సింగిల్?
లేదు, సింగిల్ సింగిల్ ఉంది.
సింగిల్.
అది
మరి మార్నింగ్ సార్, ఇప్పుడు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఈ ఆవులను ఎన్ని టైమ్స్ క్లీన్ చేస్తారు మీరు?
Two times,
Two times clean చేస్తారు. Morning one time, evening one time.
morning time అంటే evening.
వీటిని బయటికి ఏమన్నా ఇప్పే ప్రయత్నం చేస్తారా సార్?
బయటికి అంటే ఇప్పుడు దానా పెట్టినప్పుడు బయటికి విడిచేస్తాను.
ఇక్కడ ఇక్కడ వదిలి కట్టేస్తారు ఇలా
ఇక్కడ వదిలి ఇక్కడ పెట్టేసి దానా పెట్టేసి మళ్ళీ తర్వాత లోపలికి పెట్టేసి బయటికి మేపడానికి కుదరదు.
షెడ్. కానీ బయటికి మేపడానికి అయితే ఎందుకంటే ఇవి పెద్ద ఆవులు కాబట్టి
పెద్ద ఆవులు కాబట్టి మళ్ళీ ఇన్ని చాలా ఉన్నాయి కదా, అన్ని మేపాలంటే కూడా మనకు కష్టం,
మేపాలంటే రిస్క్, ఇవి కూడా తట్టుకోలేవు, ఎండకు ఊగుతాయి.
తట్టుకోలేవు, ఎండకు తట్టుకోలేవు. మళ్ళీ
ప్రాథమిక చికిత్స చేయడానికి మీరు అందుబాటులో ఎటువంటి మెడిసిన్స్ పెట్టుకుంటారు సార్?
అందుబాటులో అంటే జనరల్గా మనకు యాంటీబయాటిక్స్ ఇప్పుడు జ్వరానికి సంబంధించినవి కానీ, ఇప్పుడు ఇప్పుడు పొదుగు వాపులు వస్తాయని చెప్పిన వాటికి సంబంధించినవి. ఇక మేజర్ అయితే కంపల్సరీ డాక్టర్ని పిలుస్తాం.
ఎందుకు హెచ్ఎఫ్ ఆవులే తీసుకున్నారు సార్?
హెచ్ఎఫ్లో పాలు ఎక్కువ దిగుబడి ఉంటుంది.
ఫ్యాట్ శాతం అనేది రాదంటారు కదా.
రాదు అంటారంటే ఇప్పుడు మాకైతే వస్తున్నది ఇప్పుడు, మరి అది ఎందుకు ఇప్పుడు రాదు అంటే ఇప్పుడు మనం రాదని ఖచ్చితంగా కూడా చెప్పలేము. ఇప్పుడు మాకు ఫస్ట్ నుంచి కూడా అప్పుడు ఉన్నప్పుడు కూడా హెచ్ఎఫ్ ఆవులే, ఎప్పుడైనా ఫ్యాట్ ప్రాబ్లం అయితే మాకు లేదు, బాగానే వస్తుంది.
లేదు, వస్తుంది, బాగానే వస్తుంది.
ఫ్యాట్ ప్రాబ్లం అయితే బాగానే వస్తుంది. మొన్న వారం పది రోజులు కొంచెం తగ్గింది, తర్వాత ఇప్పుడు మళ్ళీ కవర్ అయిపోయింది.
ఇది ఆవులు కూడా మీరు ఎన్ని లాక్టివేషన్లు ఉన్న ఆవులకు ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు సార్?
Maximum second third.
First అయితే తీసుకోవడానికి ఇష్టపడతారు,
ఫస్ట్ది కొంచెం తీసుకోవాలంటే కొంచెం డౌట్ ఉంటుంది, అది ఎట్లా ఉంటుంది ఏంటని.
సెకండ్ థర్డ్ ఇస్తారు.
సెకండ్ థర్డ్ మ్యాక్సిమం ప్రియారిటీ ఇస్తాం. ఇప్పుడు క్రాస్ అంతే, sixty to seventy percent cross.
ఇప్పుడు మన దగ్గర ఉన్నాయి మొత్తం నాకు తెలిసి సిక్స్టీ టు సెవెంటీ cross ఉంటాయి.
Full hundred percent మన దగ్గర తట్టుకో.
ఎందుకంటే మన
వీటికే మేము ఇబ్బంది పడుతున్నాం, ఎందుకంటే ఈ ఇప్పుడు హైబ్రిడ్స్ ఇవి, దీనికే మేము కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం.
అదే సార్,
ఇంకా ఎక్కువకి వెళ్తే ఇంకా మనం నడపలేము, మన దగ్గర తట్టుకోవాలి.
మినరల్ మిక్చర్ కానీ కాల్షియం కానీ డైలీ ఇస్తారా? ఎన్ని డేస్కి ఒకసారి ఇస్తారా?
డైలీ ఇస్తాం, లేదు డైలీ రెగ్యులర్గా ఓవరాల్గా ఇస్తాం.
ఎన్ని గ్రామ్స్ ఇస్తారు సార్?
దానాలు ఓ hundred M L calcium, fifty fifty grams mineral mixture for compulsory morning టైంలో ఇచ్చేస్తుంది.
హ్మ్. రోజు compulsory. okay. హ్మ్. అంటే పాలు కొంతమంది అంటారు కదా! పాలు ఎక్కువ ఇచ్చే వాటికి మాత్రమే కాల్షియం ఇవ్వాలి. తక్కువ ఇచ్చే వాటికి ఏం పర్వాలేదు అంటారు కదా!
లేదు లేదు కంపల్సరీ ఇస్తుంది.
హ్మ్. కంపల్సరీ.
కాల్షియం అనేది దానికి కంపల్సరీ అందాలి.
హ్మ్.
మినరల్ మిక్చర్లో ఉంటుంది కాల్షియం, మనం ఇచ్చే ఈ కాల్షియం రెండిట్లలో ఉంటుంది కాల్షియం.
హ్మ్.
దాని బాడీకి సఫిషియెంట్ కాల్షియం అందాలి, అది ఇచ్చే పాలకు దానికి అందాలి.
కంపల్సరీ. హ్మ్. దాన మీరు ఫైవ్ టు సిక్స్ కేజెస్ ఇస్తున్నారు. మేత కూడా దీని బాడీ వెయిట్‌కు తగినట్లు ఇస్తున్నారా? లేక మీరు అందాజ పోటీ ఇస్తున్నారా?
బాడీ వెయిట్కి తగినట్టు అంటే మేము ఇప్పుడు పచ్చిగడ్డి ఇచ్చినప్పుడు మాత్రం ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ కేజీస్ పచ్చిగడ్డి పడుతుంది.
హ్మ్.
ఇక వరిగడ్డి మాత్రం టోటల్గా అన్నిటి కలిపి ఒక హండ్రెడ్ కేజీస్ వెళ్తుంది.
హ్మ్.
అంటే ఒక ఒక ఆవుకు ఐదు కిలోలు వరిగడ్డి, ఐదు ఆరు కిలోలు వరిగడ్డి పడుతుంది.
హ్మ్. గడ్డి కోసం, ఈ షెడ్ కోసం టోటల్‌గా డైరీ ఫార్మ్‌కు ఈ ఖాళీ ప్లేసు ఎంత ఉపయోగించుకున్నారు సార్?
ఇప్పుడు టూ ఎకరాస్ ఉంటుంది.
ఈ షెడ్ కూడా మీరు ఎల్ షేప్‌లో నిర్మించుకున్నారు. ఎందుకు సార్?
ఫస్ట్ మాకు అదొకటే ఉండే, అయితే లాస్ట్ ఒకటి, తర్వాత ఇది రీసెంట్గా చేసినాం.
అవతల లాస్ట్. హ్మ్. హుహు. అంటే ఇట్లా టూ సైడ్స్ బాగుంటదా? ఇట్లా ఎల్ షేప్ బాగా అనిపిస్తుందా సార్ మీకు?
ఇప్పుడు అంటే ఇప్పుడు టూ సైడ్స్ ఉన్నా బాగానే ఉంటుంది, మాకు ఇది కూడా బాగానే అనిపిస్తుంది.
హ్మ్.
ఒడిదుడుకులు అనేది కామన్.
సార్.
డే ఏదైనా ఇప్పుడు లైవ్ ఫీల్డ్ అంటే డైరీ కానీ పోల్ట్రీ కానీ live field, live business, live ఫీల్డ్లో ఉన్నప్పుడు ఒడిదుడుకులు అనేది కామన్, సహజంగా ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దాన్ని తట్టుకోగలిగే శక్తి ఉండాలి మనకు ఫస్ట్.
హ్మ్.
ఇవాళ రాగానే నాకు ఇవాళ లక్షలు రావాలంటే రావు,
హ్మ్.
చిన్నగా చిన్నగా వస్తుంటాయి.
హ్మ్. కష్టపడాలి.
కష్టపడాలి అంతే, అన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకోవాలి, కష్టపడాలి
హ్మ్. ఇప్పుడు ప్రాబ్లమ్ ఫేస్ చేయనోళ్ళకు డైరెక్ట్ వచ్చి డబ్బులు కావాలంటే జేబులకు ఎవరు ఇస్తారు సార్? ఎవరు ఇయ్యరు. కష్టపడితేనే. కానీ మనోళ్ళు ఏం చేస్తున్నారు అంటే చూస్తున్నారు వీడియో, దానివల్ల ఇన్స్పైర్ అయ్యి dairy farm పెట్టేంత వరకు బాగున్నది.
అంతే మరి. ఇప్పుడు ఇప్పుడు కొన్ని కొందరు వీడియోస్లో చెప్తున్నారు, మాకు అంత లాభం వచ్చింది, ఇంత లాభం వస్తుంది, మేము వరిగడ్డితోటి మేము పూటకు పది లీటర్లు పిండుతాము అవి ఇవి అని చెప్తున్నారు.
హ్మ్.
కానీ మేము అట్లా ట్రై చేసి చూసినాం, కాలే.
హ్మ్.
మేము చేసే పద్ధతిలో మేము చేసుకుంటూ వెళ్తున్నాం.
హ్మ్. దాన క్వాంటిటీ ఎక్కువిస్తున్నారు కాబట్టి వరిగడ్డితో అడ్జస్ట్ అవుతుంది.
అవును, ఆ ఖర్చు పెరిగిపో ఖర్చు అవుతుంది కదా అక్కడ వాళ్ళకి.
ఇప్పుడు దానకాడ అయితే ఖర్చు అవుతున్నాయి కదా. ఆ!
మరి ఇప్పుడు నేను చెప్పాను మీకు ఇందాక ten to twelve K Gs per ఒక ఆవుకు పడుతుంది రోజు మొత్తం కలిపి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను టెన్ టు ట్వెల్వ్ పెట్టిన, వాళ్ళు వరిగడ్డితో పెట్టిన ఫిఫ్టీన్ కేజీస్ వరకు వెళ్తారు.
అవును.
అంటే మరి త్రీ కేజీస్ ఛార్జెస్ మనకు ఎంత అవుతుంది త్రీ కేజీస్కు?
ఆ! అది పెరుగుతుంది కాబట్టి
యావరేజ్గా చూసుకున్నా ఇలా దానా ఖర్చు అన్ని కలుపుకొని చూసుకుంటే thirty five rupees per K G పడుతుంది.
thirty five rupees per K G.
అంటే ఒక hundred Hundred rupees daily ఖర్చు పెరుగుతుంది ఆయనకు.
అన్నీ కలుపుకొని పెడితేనే.
హండ్రెడ్ రూపీస్ డైలీ ఖర్చు పెరుగుతుంది కదా అక్కడ.
హ్మ్.
మరి ఇక్కడ మన ల్యాండ్, మనకు సఫిషియెంట్ ల్యాండ్ ఉంది, మన ల్యాండ్ ఉన్నది, మనం ఇక్కడ చొప్ప పెంచుకుంటున్నాం, దాన్ని కోసి వేసుకోవడంలో దానివల్ల తప్పేముంది, అది మనకు సేఫ్ అవుతుంది కదా.
హ్మ్. అట్లా చేసుకోవడం ఉత్తమం అంటారు. హ్మ్. సార్ ఇంకొకటి, ఈ ఈ dairy farm మొత్తంలో చూసినా నాకు ఈ ఒక్క ఆవు డిఫరెంట్గా కనిపిస్తుంది. ఇది కొంచెం మన దేశీ ఆవులా కనిపిస్తుంది. దీన్ని సపరేట్గా ఎందుకు సెలెక్షన్ చేసుకున్నారు సార్ ఈ విధంగా?
ఓకే. మేము ఇది తీసుకోవడానికి కారణం అంటే హైదరాబాద్ వెళ్ళొస్తున్నాము. అక్కడ పక్కన రోడ్ పక్కన ఒక డే- మన పశువులు అమ్మే వాళ్ళది షెడ్ అవుపడింది. జస్ట్ అక్కడ ఆవులు ఎట్లా ఉన్నాయి, మనం తీసుకునే ఆవులకు ఇక్కడ ఉన్న ఆవులకు తేడా ఏంటని చూద్దామని వెళ్ళినాం. అక్కడికి వెళ్ళగానే ఇక ఈ ఆవు నచ్చింది మాకు. అక్కడ చూసి వెంటనే దీన్ని ఖరీదు చేసుకొని వచ్చినాం.
ఇది ఇంకా డెలివరీ కాలేదు సార్?
డెలివరీ కాదు, సెకండ్ లాక్టేషన్ అని చెప్పారు.
ఓకే,
ఈ డెలివరీకి ఇంకో టెన్ డేస్ టైం ఉందన్నారు.
ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.
మేము అడిగిన వెంటనే మాకు టైం ఇచ్చి మాతో పాటు మీరు రైతులకు సమాచారం ఇవ్వడానికి మాతో పాలు పంచుకున్నందుకు. ఎందుకంటే రైతులకు ఎంతో కొంత సమాచారం చేరవేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాం.
ఓకే.
కొంతమంది వీడియో చూసి పెడుతున్నామంటారు, పెట్టడం తప్పు కాదు. నువ్వు మెయింటెనెన్స్ చేయలేనప్పుడు, నీవు దాని గురించి తెలియనప్పుడు తెలుసుకొని రా, లేకపోతే డైరీ రంగంలోకి రావద్దు నా ఉద్దేశం.
అవును. అంతే.
నువ్వు డైరీ రంగంలోకి వచ్చి ఇప్పుడు మీలాంటి కష్టపడి చేసే రైతులకు వీళ్ళు ఉట్టిగానే చెప్తున్నారని ఒక స్ప్రెడ్ అవుతుంది కదా సార్.
అవును.
అంతే, ఏం కష్టం లేకుండా అయితే ఒక్క రూపాయి సంపాదించాలంటే ఎవరికి కాదు ఇప్పుడు.
అవును. కష్టపడండి. ఇప్పుడు అనుకున్నంత లాభాలు రావు. ఇప్పుడు కొందరు తెలియని వాళ్ళు ఏమనుకుంటారు, కొన్ని ఛానల్స్లో చూసేసి ఓ బాగా లాభాలు ఉన్నాయనేసి అందరూ ప్రలోభం వచ్చేసి పెడుతున్నారు. కానీ అట్లా అనుకున్నంత లాభాలు రావు. ఓకే, కొందరు అదృష్టం బాగుండి సక్సెస్ అవుతున్నారు, కావట్లేదని లేదు.
సక్సెస్ అవుతారు.
కాకపోతే అది ఎక్కడో వందలో ఒక్కరు.
ఆ ఒక్కరిని ఎగ్జాంపుల్ తీసుకొని ఇప్పుడు నన్ను కూడా అంటుంటారు సార్, సక్సెస్ఫుల్ వీడియోలే చేస్తున్నారు మీరంటే, ఫెయిల్యూర్ రైతులను కూడా మీరు మాకు కల్పించే ప్రయత్నం చేయాలి.
అది.
ఫెయిల్యూర్ రైతులను కల్పించే ప్రయత్నం చేసినప్పుడు వాళ్ళను కూడా చూపిస్తే ఇంకొంతమందికి కూడా తెలుస్తుంది అనేది మా ఉద్దేశం.
అవును.
మీరు కూడా ఈ విషయం వింటున్నారని నేను అనుకుంటున్నాను.
ఓకే.
ఎందుకంటే ఈ రైతన్న ram reddy గారు కూడా చాలా క్లియర్గా చెప్తున్నారు, కష్టపడితే మాత్రం మెల్లమెల్లగా మెల్లమెల్లగా సక్సెస్ కావడానికి అవకాశం ఉన్నది. వెంటనే వచ్చి నేను డబ్బులు పెడుతున్నా, నాకు వెంటనే జేబులో డబ్బులు పడాలంటే ఇందులోకి రావద్దు, వర్కౌట్ కాదని చెప్తున్నారు. ఒకవేళ అట్లా సక్సెస్ అయిన వాళ్ళు ఎవరుంటే అదృష్టం కొద్దీ వందలో ఒకరు అవుతున్నారు. ఆ విధంగానే అందరూ చేయాలంటే కాదు, కష్టపడాలి, కష్టపడితేనే ఈ రంగంలోకి రాండి అనేది రైతన్న ram reddy గారు చెప్తున్న వివరాలు. ఇది ఈ రోజుటి వీడియో. ధన్యవాదాలు. నమస్తే సార్.
ధన్యవాదాలు. నమస్తే.